Left right left right left right left left.
మళ్ళీ.
लड़की तुम्हारे कौन जगह, तुम्हारा नाम क्या है?
బా జోరుకున్నది.
अरे कैसे कतरी कुतरी सोलार बिंदरी
ఆలుగడ్డ టమాటా.
అంటాడు. అరే తుమారా నామ్ క్యా హై?
అరే మాతగానం బోలా.
మాతాది నామ్ కే? ఏమంటున్నారు? అరే
వీళ్ళు కొదలేదు మొదలేదు పెద్దగా అంటాను లేనావా, నాకేం అర్థమైతలేదు.
అరే మాతాది నామ్ కే, పితాది నామ్ కే?
అరే నీ అయ్యా పేరు చెప్పు.
మాత మాకు మేకలు లేవు,
మేకలు కాదు. పితాది నామ్ కే?
మా పిల్లలు లేవు,
అరే పిల్లులు కాదమ్మా. అరే కుమారే కోంచగా
అరే అరే ఎవరుకున్నారే మంచిగున్నది.
మా కోళ్ళు లేవు,
కోళ్ళు కాదు, కుమారే కోంచగా.
కోళ్ళు లేవు అంటానా?
ఇది ఎవరు అంటానా?
ఏ ఊరా అంటే నన్ను ఏర్పాటు చేస్తలేరా?
కుమారే నామకే, నీ పేరేం పేరు అన్నాడు.
నామకే అంటే
అరే చెప్పు ఆరా లుచ్చే.
ఇది ఎవరు ఇది ఎవరుకున్నవరా మంచిగున్నది.
అరే మంచిగానే వాసన వస్తారు గుమ్మ గుమ్మ.
అరే బిడ్డ, ఈ పరమేశుని దారపాలకులు కడే దర్వాజా కాడుంటారు.
ఎవరెవరు
ఎవడలా తీర్థం పోతే చూసే ఉంటారు.
ఇట్లుంటారు,
దర్వాజా కాడుంటారు, కడే దర్వాజా కాడ. ఇల్లు చండేశ్వరుడు, భుంగేశ్వరుడు.
అంటే వాళ్ళు మనుషులు అనుకుంటారు అయింది.
ఇలా ఇలా ఉంటారు ఇట్లా.
ఇట్లుంటాయి బొమ్మలు అట్లా.
బొమ్మలు అట్లుంటాయి.
తర్వాత వాళ్ళు మనుషులే అనుకుంటారు. ఎప్పుడు అవు పడ ప్యాకెట్లు ఉన్న వాళ్ళు అని అనుకుంటారు.
మళ్ళీ పోయినప్పుడు చూస్తారు వాళ్ళు, ఉన్నాయా లేవా అని. ఉంటే చూడుది పరిచయపడి చూస్తుంటే ఇట్లా రెండు.
నేనే అక్కడ నేర్చిన నేనే.
నేనే అక్క నేర్చిన, నీ ఎడమ పక్క వాడు కుడి పక్క
ఇద్దరే మీ ఇద్దరే ఆడున్నది.
ఇట్లుంటాం. తర్వాత ముందుంటాయి.
అరే బిడ్డ, నేను ఎవరిని అనుకుంటాను, నన్ను ఏర్పాటు చేస్తున్నారా బిడ్డ?
లేదు లేదు.
ఎవరవా
ఎండికొండ మీద కూర్చున్నది నా భర్త పరమేశుడు. పరమేశుని భార్యను నా పేరు అమ్మా శివతల్లి పార్వతి. నా పేరు పార్వతి. అరే బిడ్డ, ఏర్పడ ఏ కారణాన్ని మాటలు అంటాను బిడ్డ. నా పేరు శివతల్లి పార్వతమ్మ. నేను సట్టించి సభన పెడితే మీరు సట్టుబండలైపోతారు బిడ్డ.
తల్లి నీ కాళ్ళు మొక్కుదాను పార్వతమ్మ, నీ కాళ్ళు మొక్కుదాను పార్వతమ్మ. మరి వారి నేను ఎక్కడ మొక్కుతానా లాంబిడికే, నువ్వు ఎక్కడ మొక్కుతానా బాద్మాష్?
ఓ అరే బద్మాసి పరదావుగా ఎన్నున్నాయిరా కాళ్ళు?
పార్వతమ్మకు ఉన్నాయి రెండు కాళ్ళు ఉన్నాయి.
రెండు కాళ్ళ నువ్వే పడితే మరి నేను ఎక్కడ మొక్కలని పోస్ట్ ఆఫీసు మొక్కుతానా?
ఈ పోస్ట్ ఆఫీస్ కా దీనికి రికాం లేదు బిడ్డ ఆఫీస్కు.
ఎందుకు?
ఓ కొడుకో, దీని చరిత్ర పెద్దగా ఉన్నాయి బిడ్డో.
ఏ చరిత్ర?
ఈ ఆఫీస్ ఆరా ముండరాళ్ళ పైసలన్నీ ఈ ఆఫీసులోనే పడతాయి.
ఈ పోస్ట్ ఆఫీసులు
ఇంకనే ముసలోళ్ళ పైసలన్నీ ఈ పోస్ట్ ఆఫీసులనే,
ఈ పోస్ట్ ఆఫీసులు ఇవన్నీ పడతాయి.
వికలాంగుల పైసలు మొత్తం ఇళ్ళనే. ఇప్పుడు వడ్ల పైసలు మొత్తం ఇళ్ళనే పడతాయి.
మొత్తం ఈ బ్యాంకులనే.
మొత్తం ఇదే బ్యాంకులో పడతానేరా.
మరి అవన్నీ ఎట్లా తీయాలి?
పిచ్చోడానికి ఏం తెలియదు. ఏటీఎం కార్డు పెట్టుకోపోయి ఇట్లా పెట్టాలి.
ఏటీఎం కార్డు
ఉన్నా కార్డు నా దగ్గర
కార్డు ఎందుకు పెట్టనా?
కార్డు కొండ పోయి ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టి పిన్ను కొట్టాలి, నంబర్ నంబర్ కోడ్ కొట్టాలి.
ఏది నంబర్ కొట్టాలా?
బల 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 చల్లగా రాలుతాయి.
కొడితే
ఇట్లా తీసి జేలు పెట్టుకునే.
ఇట్లా పెట్టాలా ఇట్లా పెట్టాలా?
వారి వారి కార్డు పెట్టి తెలియదు. అరే ఇట్లా పెట్టాలి కార్డు. ఇట్లా పెడితే పొల పొల రాలుతాయి. ఇక
ఇక పల్ల పల్ల కట్టలే కట్టలే.
మొత్తం అయ్యాను. తల్లి పార్వతవ్వా, ఈ మాట మా నాయన చెప్పకి లోపలికి పో, లోనికి పో.
ఆ
ఎందుకంటే అయ్యి ఉన్నాడు.
ఏ బిడ్డ, మరి నా భర్త పరమేశ్వరుడు ఎందుకొండ మీద ఉన్నాడు. తల్లి పార్వతమ్మ వచ్చిందని నా భర్త పరమేశ్వరుడు దగ్గర పోయి తల్లి పార్వతమ్మ వచ్చిందని చెప్పిరా పొంది బిడ్డ.
ఏ దేవత
సర్పంచ్
ఇక వానికి రాదు, వానికి రాదు ఇక అంతే. అదొకటే.
అదే రారా
ఇక కళ్ళ ఎక్కడ వస్తాము?
అరే కొడుకా, మేరే నామ్ తిలకొండి మేరే నామ్ తిలకొండి మేరే నామ్ తిలకొండి మేరే నామ్ తిలకొండి.
మేరా నామ్ తినకోండి ఇవాళ దాకా పోయినామండి. మేరా నామ్
నా నన్ను వెనకున్నా అయ్య నన్ను వెనలేదా?
అయ్యో చాలు రుచే అవ్వగారంటే అయ్యకన్నా అన్నారు బద్మాష్.
అయ్య నన్ను వెనకున్నా నన్ను వెనలేదా? ఆ పిల్లం చేసిన కానీ రాజాలింగో
ఓ రారే, నీ పెళ్ళాన్ని వేరే ఉన్న స్టేషన్ నీది వేరే ఉన్నదా?
అది కాదారా, నా పెళ్ళి నా పెళ్ళి
నా పెళ్లి చేసినాను, నా పెన్నం కాడ అంటాను స్టేషన్ పిల్లని కొట్టి వేరే కట్టించినావా?
నా పెళ్ళి నా పెళ్ళి సరిపోడా నా పెళ్ళి చేసిన కాదా?
ఓ ఏ ఇవన్నీ నాకు అంటే ఒకటే కదా ఇక కానీ.
అయ్యా
ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
ఓ
ఓం శివాయ నమః.
హరి ఓం.
హరి ఓం శివాయ నమః.
ఓయ్యా పెద్ద, మన పెద్ద వచ్చిందే పెద్ద.
ఓం శివాయ నమః.
ఓ శంకరయ్య, అవ్వ వచ్చింది, అవ్వ అవ్వ.
ఓం
ఓ సిచ్చా, చిన్నవ్వ వచ్చిందే చిన్నవ్వ. ఎట్లా కావాలి ఇది? పని చేస్తలేదు కావచ్చు ఇటు.
ఓ శంకరి ఆవురా బాయ్.
ఓ శంకరయ్య, అరే నువ్వు అగో వీడియో పోరు.
ఓ అప్పయ్యా, అరే మాధవ
ఓ తాత, అమ్మ వచ్చింది అమ్మ.
అవ్వ వచ్చింది అవ్వో.
ఏమైనా ఓ ఓ అల్లనే
ఓ శంకర్గా లంజ కొడుకు దొరుకుతా ఒక సంబంధం.
నేను గొర్రె బొత్తికల బయట
ఏమో దండడ బట్టి ఒక్కటే గుడికుతాను లంజ కొడుకు.
గొర్రె బొత్తికల బయట.
గొర్రె బతుకులు వాటి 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 ఓ ఓ
ఓ పెద్ద నాయనా,
ఓ కాకా,
అయ్యి లంజ కొడుకు మనకు లేవరు ఇక. పారా,
వాటి వారపోతే గట్టి గాయపడిపోతే మనకేం పోయిందిరా?
అరే పారా,
పోయి అవతల చెప్పుదాంపా, లేస్తాడా అయ్య కొడుకు అని చెప్పుదాంపా.
అరే వారి ముడి కాకత్తలే. అరే ఓం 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 ఏంటిరా ఓం.
ఆ కథ పోదా రారన్నా కూడా లేవాడు. ఇక గిదే పండుడు, ఆడ పండుడు గిదే, ఇక్కడ పండుడు గిదే.
ఓ సురపాను తాగి అయ్యో గుర్రు కొట్టుడు కాదు ఇక. ఓ తల్లి పార్వతవ్వా,
అరే శుక్లైతారే
ఓ ఏమన్నాడు?
నాయన ఇగో రెండు మూసిండు, ఒక్కడు తెరిచిండు.
ఒక్కటే తెరిచిండు.
నోరు తెరిచిండు రాజా కొడుకు, ఒక్కడు తెరిచి తెలుస్తలేదు. నోరు తెరిచి ఓం ఓం ఓం
అయ్యాడు గుద్దరొచ్చావా?
గుద్దరాజా
ఏ రుద్రాక్ష మహారాజ్.
గొర్రె గొంతుకలు గొర్రె గొంతుకలు పట్టుకొని
ఓ ఇవా పెద్ద అన్న లేస్తలేడు, చిన్న అన్న లేస్తలేడు. ఇక పోయే వాళ్ళు అయ్య కొడుకు కూడా లేస్తలేడు.
సప్పుడు చేస్తలేడావా
అసలే సప్పుడే లేదు. ఓం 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 ఇక అల్లనే ఉన్నాడు.
బిడ్డ? మీరు కడేద్దరు వారి కాడ కావాలన్నారు కాబట్టి నాకు సెలవు పెడతాను, నన్ను బొమ్మంటారు ఆడికి.
ఆ పో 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 పోయి నువ్వే లేపుకోపో అయ్యా. నేను పోయి లేపుతా లేపుతాడే అయ్యా, లేపుతలేడు, నువ్వే లేపుకోపో పోయి.
లేతలేడా? అప్పుడు కాదల్లి పార్వతి కాదు, భర్త వేడికి చేరుకున్నామ్మా. భర్తను కళ్ళ చూసింది.